సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పు గని కార్మికుల విజయమని, AITUC న్యాయ పోరాటం వల్లనే ఇది సాధ్యమైందని ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి పేర్కొన్నారు. గురువారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల కోసం AITUC ఏడాదిగా జరుపుతున్న న్యాయ పోరాటానికి ఈ రోజు విజయం దక్కిందని అన్నారు. ఆరవసారి ఎన్నికలు జరిగి ఆరేళ్లవుతున్నా రకరకాల సాకులతో ఎన్నికలు వాయిదా వేస్తూ యాజమాన్యం, గత ప్రభుత్వం, ఇటు సర్కారు సంఘం కుమ్మక్కై కార్మిక సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేస్తుంటే విసిగి వేసారి AITUC 2022లో హైకోర్టును ఆశ్రయించిందని తెలిపారు. మిగతా సంఘాలను సంప్రదించినప్పటికీ వారు కలిసి రాకపోవడం వల్ల AITUC ఒంటరిగా న్యాయ పోరాటం చేయాల్సి వచ్చిందని చెప్పారు. 3 సార్లు వాయిదా పడిన తర్వాత ఈ నెల 27న ఎన్నికలు నిర్వహించాల్సిందేనని న్యాయస్థానం చెప్పిన ప్రకారం డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషన్ చర్యలు చేపడితే మళ్లీ ఆపడానికి ప్రస్తుత ప్రభుత్వ ఇంధన శాఖ కార్యదర్శి వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసి డిసెంబర్ 27న గుర్తింపు సంఘం ఎన్నికలు జరపాల్సిందేనని తీర్పునిచ్చిందని వివరించారు. ఈ విజయం AITUC పోరాటంతో పాటు కార్మికులందరి విజయంగా అభివర్ణించారు. దీక్షతో ముందుకు సాగుతున్న AITUC గెలిస్తేనే కంపెనీ రక్షణ, కార్మిక హక్కుల పరిరక్షణ సాధ్యమవుతుందని చెప్పారు. 48 అంశాలతో వెలువరించిన ఎన్నికల ప్రణాళిక అమలు కోసం చిత్తశుద్ధితో అహర్నిశలు కృషి చేస్తుందని ప్రకటిస్తూ నక్షత్రం గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో AITUC గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు.
కోర్టు తీర్పు ఇవ్వడంతో కార్మికుల విజయంగా AITUC భావిస్తుంది. గత 4 సంవత్సరాల నుండి ఏదైతే కార్మికులకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో AITUC కోర్టుకు పోవడం జరిగింది. కొన్ని సంఘాలు ఇలా కార్మిక నాయకులని చెప్పుకునేవారు దాదాపుగా ఈ తొత్తు సంఘాలు, సలెండర్ సంఘాలు అన్నీ సింగరేణి భవన్కి పోయి పండుకుంటే AITUC కార్మికుల మనోభావాలు దెబ్బతీయకుండా, కార్మిక హక్కులకు భంగం కలగకుండా ఈరోజు కోర్టుకు పోయి ఇలా కార్మికుల విజయంగా భావిస్తున్నాం. ఎందుకంటే నిన్న మొన్న కూడా కొన్ని సంఘాలు చెప్తున్నాయి కోర్టు తీర్పు రాదు, ఇలా వాయిదా పడతాయి అని చెప్పి సంకలు గుద్దుకునే యూనియన్లకు ఇలా చెంపదెబ్బగా మేము AITUCగా భావిస్తున్నాం. కొన్ని సంఘాలు ఇలా వాయిదా పడితేనే చప్పట్లు కొట్టుకున్న సంఘాలు ఉన్నాయి. నిన్న కూడా 10 సంఘాలు డైరెక్టర్ గారు పిలిస్తే కార్మిక భవన్, సింగరేణి భవన్కు పోయిన పరిస్థితి ఉన్నాయి. ఇలా ఓటు ఏ రంగా అడుగుతారని చెప్పి అడుగుతున్నాం, ఏ విధంగా కార్మికులను అడుగుతారని చెప్తున్నాం. కార్మికులకు వ్యతిరేకంగా తీర్పు రావద్దన్న యూనియన్స్ ఇవాళ మళ్ళీ రేపు ఏం ముఖం పెట్టుకొని మైన్స్ మీదకి వచ్చి ఓటు అడుగుతారని చెప్పి చెప్తాను. అందుకే కార్మికులు ఈ రోజున మీ తతంగం అంతా, మీ వ్యవహారం అంతా కార్మికులు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు వన్ సైడు కార్మికుల విజయమే AITUC విజయం, కార్మికుల గెలిపే AITUC గెలుపుగా ఇలా మా యూనియన్ ప్రయత్నం చేస్తుంది. ఇవాళ AITUC ఖచ్చితంగా 100% గెలుస్తుంది. గెలుస్తుందన్న ఉద్దేశంతోనే మీరు ఎన్ని పన్నాగాలు వండినా గవర్నమెంట్తోని యజమాన్యంతో లాలుచిపడ్డ సంఘాలకు ఈరోజు కార్మికులు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు AITUC భావిస్తుంది. కాబట్టి ఇలా కార్మికుల విజయం విజయం.
రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు సింగరేణి గుర్తింపు ఎన్నికలకు సంబంధించి ఇది గని కార్మికుల విజయంగా మేము భావిస్తున్నాం. AITUC న్యాయ పోరాటంతో ఎట్టకేలకు తుట్ట తుదకు ఈ నెల 27వ తేదీన తప్పనిసరిగా ఎన్నికలు నిర్వహించాల్సిందేనని రాష్ట్ర హైకోర్టు మరోసారి అధికారులకు, ప్రభుత్వానికి, యాజమాన్యానికి మొట్టికాయలు వేసి మరీ ఈ తీర్పును కొనసాగించండి అని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ టీబీజీకేఎస్, INTUC, ఇతర సంఘాలు, యాజమాన్యము, ప్రభుత్వము, చివరికి ఇంధన వనరుల శాఖ కార్యదర్శి సునీల్ శర్మ ఆఖరి ప్రయత్నంగా ఎట్లయినా సరే ఎలాగైనా సరే ఈ ఎన్నికలను ఆపాల్సిందే, AITUCకి అనుకూలంగా గని కార్మికులు తీర్పు ఇస్తారని చెప్పి రూఢీగా తెలిసింది కాబట్టి దీన్ని ఆపితే అధికార పార్టీకి అనుబంధంగా ఉన్న సంఘాలకు, సర్కారు సంఘాలకు ఇది అనుకూలంగా మారుతుంది రానున్న కాలంలో అని చెప్పి ఒక వక్రబుద్ధి, దుర్బుద్ధితో అధికారులు, ప్రభుత్వము, యజమాన్యము చేసినటువంటి కుట్రకి హైకోర్టు ఈరోజు తెర దించింది. జడ్జి గారు అడిగారు సింగరేణిని, మీరు ఎన్నికలు పెడతామని రాసిచ్చిన తర్వాత మళ్ళా గవర్నమెంట్కి ఏం ఇంట్రెస్టు, ప్రభుత్వానికి ఏం ఇంట్రెస్టు, ఆ వాళ్ళెందుకు దీంట్లో జోక్యం చేసుకోవాలి? ప్రభుత్వానికి, యజమాన్యానికి, యూనియన్ సంఘాలకు అన్నిటికీ కూడా మేము తీర్పిచ్చిన తర్వాత మళ్ళా ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు? అసలు యజమాన్యానికి, ప్రభుత్వానికి ఈ ఎన్నికలు ఆపాలనే ఉద్దేశం వెనుక మీకు వేరే ఏమన్నా ఉద్దేశాలు ఉన్నాయా?
ఇంకా ఈ సమావేశంలో AITUC నాయకులు వైవి రావు, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, బోగ సతీష్ బాబు, S Venkatreddy, Siddhamallaraju, Manala Srinivas, K Srinivasarao, AVS Prakash, Kannam Lakshminarayana, Perumanla Ramesh Goud, CPI నాయకులు గౌతమ్ గోవర్ధన్, కనకరాజు, తాళ్లపల్లి మల్లయ్య, మాటేటి శంకర్, బొడకుంటార్ కనకయ్య, ఎంఏ గౌస్ తదితరులు పాల్గొన్నారు.